KTV RK News కి స్వాగతం. జగనన్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్ళీ జగన్ ని నెగ్గించుకోవాలని వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, న్యాయవాది గొందేసి శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇందుకోసం రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థి, మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణు గోపాలకృష్ణను గెలిపించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రూరల్ పరిధిలోని ధవళేశ్వరం కొత్తపేటలో గొందేసి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా తలారి వరప్రసాద్ ఆధ్వర్యంలో గొందేసి శ్రీనివాసరెడ్డిని పూలమాలలు వేసి పలువురు ఘనంగా సత్కరించారు. పరమల్ల నారాయణరావు, మిలపల్లి గోదండరావు, గునుపే అశోక్, ఎన్వి శేఖర్, చటకల చంటి, దేవులపల్లి సరిత, పెన్నడ లక్ష్మి, పట్టపగల లక్ష్మి, పీల దుర్గాప్రసాద్, గెడ్డం ప్రసాద్, ఉల్లి ప్రదీప్, విప్పర్తి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. జై జగన్ అని కార్యకర్తలు నినాదిస్తుండగా హుషారుగా ప్రచార పర్వం కొనసాగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రూరల్ వైసీపీ అభ్యర్థి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, అలాగే రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాసులను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇక్కడ ప్రచారం చేస్తుంటే సీఎం జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేసుకోవాలన్న తాపత్రయం, ఆనందం స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో వైసీపీని ఖచ్చితంగా గెలిపించుకోవాలన్న ఆకాంక్ష ఇక్కడ ప్రజల్లో చూశానని అన్నారు. ప్రజల అనూహ్య స్పందన లభిస్తుందని, ఈసారి 151 సీట్లు దాటి వస్తాయని ఆయన ధీమాగా చెప్పారు. టీడీపీ మాయమాటలు నమ్మొద్దని, మాయ మేనిఫెస్టోని పట్టించుకోవద్దని శ్రీనివాస్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. గతంలో ఏమీ చేయలేని చంద్రబాబు ఇప్పుడు ఎన్నైనా చెప్పవచ్చునని ఆయన ఎద్దేవా చేశారు. కానీ జగన్ అంటే చెప్పిందే చేస్తాడని ఒక నమ్మకం ప్రజల్లో ఉందని అన్నారు. ఒక పథకం ప్రకారం కూటమి వచ్చేస్తుందని ప్రచారం చేస్తున్నారని, అయితే గ్రౌండ్ లెవెల్ కి వెళ్తే ప్రతి పేద కుటుంబం జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలన్న పట్టుదలతో ఉన్నారని శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ప్రతి కుటుంబానికి ఏదో విధంగా సాయపడిన జగన్ మళ్లీ సీఎం కావాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ ధవళేశ్వరం గ్రామంలో వాడపేట వగేరా ప్రాంతాల్లో, కొత్తపేట వగేరా ప్రాంతాల్లో ఇవాళ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థిగా ఉన్న వేణు గారిని, అలాగే ఎంపీగా గూడూరు శ్రీనివాస్ గారిని ఇద్దరిని గెలిపించుకోవాలని ఇక్కడ ప్రజానీకం అందరితో కలిసి మేము ఇక్కడ క్యాన్వాసింగ్ చేస్తున్నాం. ఇక్కడికి వస్తే అందరూ కూడా చాలా అత్యుత్సాహంగా మరి జగన్ గారిని మళ్ళా సీఎం చేసుకుందామన్న తాపత్రయం వాళ్ళ ఉన్న కసి కనపడుతుంది. అలాగే రూరల్ కాన్స్టిట్యున్సీని కంపల్సరీగా ఈసారి నెగ్గించుకోవాలి అలాగే అని కూడా వాళ్ళ ఆకాంక్ష. దానికి అనుగుణంగా మా వంతు సాయం నేను చేస్తున్నాను. కంపల్సరీగా ఈసారి జగనన్న గారి సంక్షేమాలు కంటిన్యూ అవ్వాలంటే మళ్ళా జగన్ గారు రావాలి. అలాగా అన్న తాప దీంట్లో ఉన్న మన ఈ ప్రజలందరికీ కూడా మళ్ళా ఒకసారి నా సందేశంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఫ్యాన్ గుర్తుగా 2 ఓట్లు వేయండి. అలాగే మాయ మాటలు చెప్తున్న ప్రతిపక్ష వాళ్ళ మాటలకి కానీ, వాళ్ళ మాయ మేనిఫెస్టోని కానీ ఏమి చైనాలో ఏమన్నా ఎన్నన్నా చెప్పగలరు కానీ జగనన్న అంటే ఒక నమ్మకం అన్నది మీ అందరికీ తెలుసు. కాబట్టి మళ్ళా మనం ఫ్యాన్ గుర్తుగా ఓట్లేసి జగనన్న గెలిపించాం.
ధవళేశ్వరంలో స్పందన ఎలా ఉంది సార్? స్పందన ఎలా ఉంది సార్? ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఈసారి అత్యధికంగా ఈ 151 దాటే మేము మళ్ళీ రాష్ట్రంలో జగనన్న గారు సీఎం అవుతారని మా అంచనా. కంపల్సరీగా
మళ్ళీ మా జగన్.
ప్రతి ఒక్కరు ఒక ఫాల్స్ ఇది స్ప్రెడ్ చేస్తున్నారు, ప్రభుత్వం కూటమి కూటమి అని. ఏమీ కాదు, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే తెలుస్తుంది. ప్రతి పేద ప్రతి వ్యక్తికి కూడా జగనన్న ఏదో రకంగా సాయపడినాడే కాబట్టి ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
జై జగన్.